మనం వాడుతున్న ఇంటర్నెట్లో 30% ఇంటర్నెట్ ట్రాఫిక్ అనేది అశ్లీల బూతు సాహిత్యం కోసం వాడబడుతున్నదని మీకు తెలుసా? అంతేకాకుండా దాదాపు 67% యువత వారు వారంలో యాక్టివ్గా పోర్నోగ్రఫీ కంటెంట్ గురించి, అశ్లీల బూతు సాహిత్యం కోసం వెతుకుతున్నారు. అది మీకు తెలుసా? Welcome to Sandarbhaniki Vaakyam. Sandarbhaniki Vaakyam అనే ఈ ఛానల్కి మీకు స్వాగతం. 2012లో క్యాండిడా రోయలీ అనే ఒక పోర్న్ స్టార్ తను విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిందని తనకు ఒక పేరు, సంఘ సంస్కర్త అని అమెరికా హిస్టరీలో తన గురించి పొగుడుతారనమాట. ఎందుకంటే అప్పటి వరకు బూతు సాహిత్యం అనేది కేవలం మగవారికి మాత్రమే ఆనందించేటట్లు చేస్తూ ఉండేది. కానీ ఇప్పుడు స్త్రీవాదం అంటే స్త్రీల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి బూతు సాహిత్యం అనేది ఇంకా స్త్రీల్ని ఉత్తేజపరచడానికి, స్త్రీల్ని ఆహ్లాదపరచడానికి అన్నట్టుగా తను తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పుని బట్టి ఆమెకు ఆ గుర్తింపు ఇచ్చారు. సో ఆమెతో ఒక ఇంటర్వ్యూలో న్యూయార్క్ టైమ్స్ అనే పత్రిక ఈ విధంగా ప్రచురింపజేసిందనమాట. ఆ పత్రిక ఆర్టికల్లో తను ఏమంటదంటే, ఈ భూత సాహిత్యం అనేది, ఈ పోర్నోగ్రఫీ అనేది ఒక వ్యక్తికి కానీ లేకపోతే ఒక జంటకు కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. అది ఎందుకంటే వాళ్ళ యొక్క సంసారిక జీవితంలో ఒకరినొకరు ఉత్తేజపరచుకోవటానికి, కొత్త ఆలోచనల ద్వారా ఒకరినొకరు ఎగ్జైట్ అవ్వడానికి, లేకపోతే భావప్రాప్తి కానీ తర్వాత అన్ని విషయాల్లో కూడా వాళ్ళు ఇద్దరికి అట్రాక్ట్ అవ్వడానికి, ఆకర్షింపబడటానికి, ఇంకా అనేక రకంగా ఎంజాయ్మెంట్ కోసం అని చెప్పి ఈ బూతు సాహిత్యం ఉపయోగపడుతుంది అని చెప్పి తను రికమెండ్ చేస్తుంది అనమాట. అయితే తను కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మిమ్మల్ని కనుక ఎవరైనా లైంగికంగా వేధింపులు గురి చేస్తుంటేనో, లేకపోతే సెల్ఫ్ బాడీ ఇమేజ్ పూర్గా ఉండి, అంటే నా శరీరం బాగోలేదని అట్లా కనుక తక్కువ చూపుతో చూసుకునే వాళ్ళైతేనో, లేకపోతే ఇంకా అన్రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్ ఇవన్నీ లేకుండా ఇంకా ఒక కన్సెంట్, ఇద్దరి పరస్పర సమ్మతితో కనుక ఉండి ఉంటే మీరు ఖచ్చితంగా కలిసి పోర్నోగ్రఫీ చూడొచ్చు. దానివల్ల మీ దాంపత్య జీవితానికి లాభాలే కానీ నష్టాలు లేవు అని తన యొక్క ఆర్టికల్ సారాంశం అన్నమాట. తనకు రాసిన రాతలో సారాంశం. కానీ యాక్చువల్గా చేసిన రీసెర్చ్ని బట్టి ఏది గమనించడం జరిగిందంటే, ఇది వాస్తవం కాదు అని చెప్పి ఒక సైంటిస్ట్, ఇతను professor in the University of Oklahoma, అక్కడ ఒక ప్రముఖ ప్రసిద్ధి చెందిన ప్రొఫెసర్ సోషియాలజీలో, తను చేసిన ఎక్స్టెన్సివ్ రీసెర్చ్ని బట్టి ఆల్మోస్ట్ వేలల్లో తను తీసుకున్న ఇంటర్వ్యూలను బట్టి తను తీసుకొచ్చిన పరిశోధన సారాంశం ఏంటంటే, పోర్నోగ్రఫీ చూసే అంటే బూతు సాహిత్యం చూసే దంపతుల మధ్యలో ఎన్నో రకాలైన భావావేశాలు తారుమారవుతాయి. వారి యొక్క ఎమోషనల్ అటాచ్మెంట్ అనేది బాగా దెబ్బతింటుంది అని చెప్పాడు. ఆయన చెప్పేది ఏంటంటే, ఒక ఆరోగ్యకరమైన కుటుంబ వాతావరణంలో, కుటుంబం అంటే ఇక్కడ భార్య భర్త అంతే, ఈ ఆరోగ్యమైన కుటుంబ వాతావరణంలో ఒకరికొకరు సమర్పించుకోవడం, లేకపోతే వారికంటూ తగిన విధంగా కొత్త కొత్త పద్ధతులు కానీ ఆలోచనలు కానీ ఒకరికొకరు రేకెత్తించుకోవడానికి చేయాల్సిన మార్గాలు ఉంటాయి. కానీ ఈ బూతు సాహిత్యం, అశ్లీల సాహిత్యం, పోర్నోగ్రఫీ ఏదైతే ఉందో దీన్నంతటినీ దెబ్బతినేటట్టు చేస్తుంది. అది తను చెప్పే రీసెర్చ్ ఫైండింగ్. ఇంకా తను ఏమంటాడంటే, ఒకరి మీద ఒకరికి ఏ రకమైన కమిట్మెంట్ ఉంటుందో ఆ కమిట్మెంట్ విషయంలో చాలా నెగిటివ్గా ఈ అశ్లీల బూతు సాహిత్యం అనేది ప్రభావితం చూపిస్తుందని తను తన రీసెర్చ్లో చెప్పడం జరిగింది. ఇవన్నీ తను చేసిన పరిశోధనలు, డైరెక్ట్గా ఇంటర్వ్యూ చేసిన దాన్ని బట్టి తను చెప్పేది ఏంటంటే, ఒకరి మీద ఒకరికి విశ్వాసం తగ్గడం కానీ, లేకపోతే ఎక్స్ట్రా మ్యారిటల్ అంటే వివాహానికి బయట సంబంధాలు పెట్టుకోవడం అనేవి ఇంకా ఎక్కువ అవటం, తర్వాత సీక్రెట్ మెయింటైన్ చేయడం, లేకపోతే ఐసోలేటెడ్ బిహేవియర్ అంటే తనకంటూ తన లోకాన్ని సృష్టించుకొని భాగస్వామి నుంచి దూరంగా బతకటం కానీ, లేకపోతే ఇంకా ఒకరినొకరు ఏ విధంగా ఉత్తేజపరుచుకుంటారో అవన్నీ పద్ధతులు మారిపోవడం కానీ, లేకపోతే ఒకరి యొక్క ఆ విశ్వాసాన్ని పోగొట్టుకోవడం, వైలేషన్, ఇంకా తన యొక్క రిలేషన్షిప్ని, ఆ దాంపత్య జీవితంలో ఉండే సంబంధ బాంధవ్యాలని అమ్మేసుకోవడం అనమాట. అలాంటి స్థితికి దిగజారిపోతున్నారని తన చెప్పడం జరిగింది. ఇంకా ఏంటంటే ఫీలింగ్ ఆఫ్ ఇన్ఎడిక్వసీ, అంటే ఎంత కావాలో దానికి తగినట్టుగా నేను నా భాగస్వామిని సంతృప్తిపరచలేకపోతున్నాను అనే భావాన్ని క్రియేట్ చేయడానికి ఇది కూడా ఒక కారణంగా పోర్నోగ్రఫీ ఉందని చెప్పి తన యొక్క పరిశోధనలో కనుక్కోవడం జరిగింది. దీనివల్ల ఇదంతా జరగడం వల్ల ఏమవుతుందంటే ఒకరినొకరు భౌతికంగా ఇంకా దూరం అయిపోవడం, ఇంకా కొంచెం లోతుగా పరిశోధించి ఒక్కొక్క మైండ్లో ఏమవుతుంది అంటే ఈ పోర్నోగ్రఫీ చూసే వాళ్ళలో వాళ్ళ యొక్క మనసులో ఏం జరుగుతుందో చూస్తే ఆయన పరిశోధనలో తేలింది ఏంటంటే డిప్రెషన్ ఎక్కువైపోతుంది. డిప్రెషన్ అంటే లో మూడ్ కానీ, తర్వాత ఈ లైఫ్ ఎందుకురా బాబు, ఎందుకు జీవిస్తున్నాను అనిపించడం కానీ, లేకపోతే యాంగ్జైటీ, మరి అన్ని స్ట్రెస్ ఎక్కువగా గురవుతూ వాళ్ళు చాలా మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్కి లోనవుతున్నారని చెప్పి. తర్వాత ఇంకా గమనించింది ఏంటంటే ఆబ్జెక్టిఫికేషన్ ఆఫ్ ఉమెన్, అంటే స్త్రీని ఒక వస్తువుగా చూడటం అనేది సర్వసాధారణంగా ఈ పోర్న్ చూసే వ్యక్తుల్లో కనిపించడం జరుగుతుందన్నమాట. సో ఒక వ్యక్తిని ఒక వ్యక్తిగా చూడటం అనేది ఉండదు. అంతేకాకుండా వాళ్ళ యొక్క డెసిషన్ మేకింగ్ కెపాసిటీ, నిర్ణయాలు తీసుకునే ఆ సామర్థ్యాన్ని కంప్లీట్గా పోతుంది అని చెప్పి కూడా తను ధృవీకరించడం జరిగిందనమాట ఆ పరిశోధనలో. సో ఏమన్నా నిర్ణయాలు తీసుకోవాలంటే తొందరపాటులో పక్కన ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కానీ ఒక ఆలోచన నిమిత్తంగా కానీ, లేకపోతే కొంచెంసేపు టైం తీసుకొని సరైన అవగాహనతో ఒక నిర్ణయం తీసుకోవడం జరగకుండా అన్నీ కూడా ఒక ఇంపల్స్తో, ఒక క్విక్గా ఎలక్ట్రిక్ షాక్ కొట్టినట్టు మనం ఎలాగా చెయ్యిలా తీస్తామో అలాగా రియాక్షన్తో వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటున్నట్టు గమనించడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఆయన గమనించింది డీసెన్సిటైజేషన్, అంటే సున్నితత్వం దెబ్బతింటం. సో పోర్న్ కంటెంట్, అశ్లీల బూతు చిత్రం కనుక చూస్తూ ఉంటుంటే ఒకడికి ఈరోజు వాడి కళ్ళుని వాడి శరీరాన్ని తృప్తిపరచగలిగిన ఆ కంటెంట్ ఏదైతే ఈ రోజు ఉందో, రేపు అది చూస్తే అలాంటి లెవెల్లో ఉన్నది రేపు చూస్తే వాడికి అది కంటికి తృప్తినివ్వదు. వాడు ఏంటంటే ఇంకా కొంచెం ఇంకా కొంచెం ఎక్స్ట్రీమ్ మెటీరియల్, ఇంకా కొంచెం తీవ్ర స్థాయిలో ఉన్న పోర్నోగ్రఫిక్ అశ్లీలం గురించి ఆలోచిస్తాడు. అట్లా పుట్టినాయి ఇవన్నీ. ఇప్పుడు మన వార్తల్లో కూడా చూస్తా ఉన్నాం. కోల్కతా కేసులో కూడా నిందితులకి ఈ నెక్రోఫీలియా అంటే శవాల మీద రేప్ చేయటం, శవాల్ని అనుభవించడం అనే వికృతగా అయిన కార్యాలు చేస్తున్నారు. ప్లస్ చైల్డ్ పోర్నోగ్రఫీ అని చాలా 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 వికృతంగా దాని గురించి మాట్లాడడానికే మనకి మనసు ఒప్పదనమాట. అలాంటి గంభీరమైన తీవ్ర స్థాయిలో ఉన్న అశ్లీలానికి వాళ్ళు అలవాటు పడిపోతారని చెప్పేసి తన యొక్క రీసెర్చ్లో ఈ శామ్యూల్ పెర్రీ అనే సోషియాలజిస్ట్ ప్రొఫెసర్ చెప్పడం జరిగిందనమాట. సో ఇవన్నీ మనం పక్కన పెడితే అసలు దేని నుంచి వస్తుంది ఈ ఆశ? ఒక మనిషిని మనిషిగా కాకుండా, అంటే దేవుడు తన స్వరూపంలో చేసిన మనిషిని మనం కేవలం ఒక వస్తువుగానో లేకపోతే మనకంటూ ఒక మంచి ఆహ్లాదం కోసం చేయాలని చెప్పేసి ఈ రకమైన పోర్నోగ్రఫీని సృష్టించి గత 102 సంవత్సరాల్లో వచ్చిన ఈ సమాజానికి లేకపోతే దేశాలకి, ఈ ప్రపంచానికి, ఈ లోకానికి వచ్చిన పెద్ద తెప్పులు ఏంటంటే పోర్నోగ్రఫీ. మీకు తెలుసా, నన్ను మాత్రం భయభ్రాంతులు చేసింది ఈ స్టాటిస్టిక్స్. వైఫై టాలెంట్స్ అని అదొక సంస్థ అనమాట. వాళ్ళు కొన్ని స్టాటిస్టిక్స్ చెప్పారు. స్టార్టింగ్లో నేను చెప్పినట్టుగా 30% ఇంటర్నెట్ ట్రాఫిక్ అంతా ఈ పోర్నోగ్రఫీ కంటెంట్కే వాడుతున్నారని, ఆ తర్వాత 64% యువకులు వారం వారం ఇట్లా చూస్తున్నారని చెప్పాను కదా. ఇంకా వాళ్ళు చెప్తున్న మాటలు ఏంటంటే ప్రతి 100 మంది ఈ అశ్లీల భూత సాహిత్యానికి ఎవరైతే బానిసలుగా ఉన్నారో ఆ 100 మందిలో 17% మంది స్త్రీలు ఉన్నారంట. ఇంకా ఇది మాత్రం భయంకరం. ఇది చూడండి, ఒక సగటు చిన్నపిల్లవాడు లేకపోతే పాప కానీ ఎవరైనా 11 సంవత్సరాల వయసులోనే పోర్నోగ్రఫీకి వాళ్ళు ఎక్స్పోజ్ అవుతున్నారనమాట. ఎంత దారుణం చూడండి. ఇప్పుడు మన సమాజం ఎలా ఉందంటే ఎక్కడ చూసినా పిల్లల చేతుల్లో మొబైల్ ఫోన్స్ ఉన్నాయి. మొబైల్ ఫోన్స్ ఇవ్వండి, మీరు ఇవ్వద్దని చెప్పట్లేదు. మీ సూపర్విజన్ లేకుండా, మీరు దగ్గర లేకుండా మీరు కనుక మీ పిల్లలకు ఇస్తే ఈ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోండి. 40% మంది పిల్లలు అంటే 10 నుంచి 17 సంవత్సరాలు ఉన్నవాళ్ళు యాక్సిడెంట్లుగానో లేకపోతే అనుకోకుండానో లేకపోతే కావాలనో వాళ్ళు ఫోన్ సైట్స్లోకి వెళ్తున్నారు. ఇది 70% వరకు కూడా కొంతమంది పిల్లల్లో ఇది దేశాన్ని బట్టి గమనించడం జరిగింది. మన ఇండియాలో ఇప్పుడు చూస్తే అన్ని నెట్వర్క్స్, అన్ని మొబైల్ నెట్వర్క్స్ ఇప్పుడు ఫ్రీగా పోటీలు పడి మరీ రేట్లు తక్కువ చేసి డేటాని ఫ్రీగా ఇస్తున్నాయి. సో మరి ఈ మాటలు కూడా మీరు జాగ్రత్తగా వినాలి. అంతేకాకుండా విడాకులు 56% విడాకులు ఈ పోర్నోగ్రఫీ పాత్ర ఉందని చెప్తున్నారు లాయర్లు కానీ సైంటిస్టులు కానీ. 100 విడాకులు కేసులు ఉంటే అందులో 56% పోర్నోగ్రఫీ ఉపయోగం వలన ఇద్దరులో ఎవరో ఒకరికి ఉందని చెప్పేసి ఆ రీసెర్చ్లో కూడా జరిగింది. మనం ఈ వాస్తవాల్ని, ఈ ఫ్యాక్ట్స్, ఇన్ఫర్మేషన్ ఏంటే మన మైండ్ ఫ్యూజులు పోతూ ఉంటాయి. ఈ పరిస్థితిని మన ఫ్రెండ్స్లో ఉండొచ్చు, లేకపోతే బంధువుల్లో ఉండొచ్చు, కొంతమంది మీరు చూస్తున్న వాళ్ళల్లో మీ కుటుంబంలోనే ఉండొచ్చు, లేకపోతే మీరే ఈ అశ్లీల బూతు సాహిత్యానికి బానిసైపోయి మీ యొక్క జీవితాన్ని తారుమారు చేసుకొని ఉండొచ్చు. కానీ ఇప్పుడు సమయం వచ్చింది, దీని గురించి మాట్లాడాలి, ప్రతి ఒక్కళ్ళు ఖండించాలి. వాక్యం కాకుండా మరి ఏ ఒక్కటి కూడా ఈ పరిస్థితుల నుంచి మనల్ని కానీ, లేకపోతే మన కుటుంబ సభ్యుల్ని కానీ, మన బంధుమిత్రుల నుంచి కానీ, బంధుమిత్రుల్ని కానీ బయటికి తీసుకురాలేదు. సో నాకు తెలిసిన రెండు వాక్యాలు ముందు పెట్టి నేను ముగిస్తాను. మొదటిది ఏంటంటే, బైబిల్లో యేసుక్రీస్తు చెప్తాడు, అఫ్కోర్స్ ఒక స్త్రీని మోహపు చూపుతో ఎప్పుడైతే చూస్తామో అప్పుడే పాపం చేసినట్టు, డైరెక్ట్గా వ్యభిచారం ద్వారానే కాకుండా. అయితే ఇంకా యాకోబు 1వ అధ్యాయంలో కూడా రాయబడి ఉన్నట్టు దురాశ గర్భాన్ని ధరించి పాపాన్ని కన్ను, అండ్ ఈ పాపం వల్ల మరణం వస్తుందని చెప్పేసి మనం 14, 15 ఆ వచనాల్లో చదువుకోవచ్చు అనమాట మొదటి అధ్యాయంలో. అంతేకాకుండా కీర్తనాకారుడు తన యొక్క కీర్తనలో ఈ విధంగా చెప్తాడు, నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకున్నాను అని చెప్తాడు అనమాట. ఇది ఒక మంచి పవర్ఫుల్ వచనం. సో మనం మన యొక్క హృదయాన్ని ఎప్పుడైతే దేవుని వాక్యంతో నింపుకొని ఉంచుకుంటామో అప్పుడు మనం ఇటువంటి పాప ప్రలోభాలకు లోనవ్వకుండా, వాటికి బానిస అవ్వకుండా మనము మన యొక్క పవిత్రతను కాపాడుకోవచ్చు. అఫ్ కోర్స్ దేవుని ఆత్మ ద్వారా దేవునిలో నింపబడుతూ. ఇంకా మనం చూస్తాం యోసేపు జీవితంలో కూడా ఇటువంటి దుశ్చర్య, దుష్కార్యం దేవుని ఎదుట దేవునికి వ్యతిరేకమైన ఈ పాపాన్ని నేను ఎలా చేస్తాను అని చెప్పి యోసేపు పోతీఫర్ భార్యతో అంటాడు. తను పోతీఫర్కి వ్యతిరేకంగానో లేకపోతే తన భార్యకు వ్యతిరేకంగానో పాపం చేస్తున్నానని అనడు. సర్వసృష్టి అయిన దేవునికి వ్యతిరేకంగా నేను ఈ పాపం చేయను అనే తన దృక్పథం కనుక మన జీవితాల్లో ఉంటే మనం కూడా ఈ పాపానికి, ఈ దారుణమైన విపరీతమైన ఈ అశ్లీల బూతు సాహిత్యానికి పడిపోకుండా ఉంటాం. ఈ టాపిక్ గురించి మీరు ఏమనుకుంటున్నారో, లేకపోతే మీ జీవితాల్లో మీకున్న ఎక్స్పీరియన్స్, లేకపోతే ఏ విధంగా ఇంకా మనము ఈ విషయంలో దేవునికి విరోధంగా పాపం చేయకుండా ఉండటం ఎలాగా సాధ్యమవుతుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ ఎవరైతే పోర్నోగ్రఫీ ద్వారా వారు ఎఫెక్ట్ అయి ఉన్నారో, బానిసలుగా ఉండి ఉన్నారో వారికి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you. God bless you.